హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. ఆర్మూర్లో కరీంనగర్ రోడ్డుకు పెరికెట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో అల్లి టవర్ పక్కన ఉంటుందండి, రవికాకా కార్స్ అనే పేరు మీద. ఈ రోజైతే నేను ఢిల్లీలో ఉన్నా. ఈ వెహికల్ ఇక్కడనే ఢిల్లీలో ఉంది. ఇది Hyundai Creta two thousand twenty model E plus అండి. వెహికల్ చాలా బాగుంది. One point four engine, E plus, two thousand twenty model vehicle చాలా బాగుంది. ఈ వెహికల్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వెహికల్ నంబర్ వచ్చేసి H R twenty six E G eight six three five. ఇది రెండు వేల ఇరవై మోడలు. వెహికల్ చాలా బాగుందండి. ఓం శాంతి. ఒక ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు అన్ని కంపెనీతో వచ్చిన గ్లాసులు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాసు ఇగో ఇక్కడ తగిలిందండి కొద్దిగా చిన్నది బండ. దాంతోపాటు ఇగో ఇక్కడ వరకు ఇక్కడికి క్రాక్ వచ్చింది లైట్గా. ఇది ఒకవేళ చేంజ్ చేసి ఇమ్మంటే కూడా చేంజ్ చేసి ఇస్తున్నాడు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది. మాన్యువల్ గేర్ అండి. ఇది రైట్ సైడ్ డోర్ అయితే ఒకటి రీప్లేస్ అయిందండి. ఇది అంటే యాక్సిడెంట్ ఏం కాలేదు, మామూలుగా తగిలితే షోరూంలోనే చేంజ్ చేసిర్రు. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది.
డిక్కీ భాగం కూడా చాలా నీట్గా ఉంది.
Bye.
అలాగే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే మీకు పూర్తిగా చూపించడం జరిగింది. Hyundai Creta one point four E plus రెండు వేల ఇరవై మోడలు. ఫ్రంట్ సీసా కొద్దిగా అంత క్రాక్ వచ్చింది. రైట్ సైడ్ డోరు డ్రైవర్ సైడ్ది చేంజ్ అయిందండి, షోరూంలో చేంజ్ చేసారు. ఇది రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ఉన్నది. ఇది కంప్లీట్ షోరూమ్ సర్వీస్ రికార్డు ఉంది. వెహికల్ చాలా బాగుంది. ఇక్కడ ఓనర్ గారు అయితే దీని యొక్క ధర ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. అక్కడ మనం రిజిస్ట్రేషన్ అనేది మనమే చేసుకోవాలండి. ఇది Hyundai Creta one point four E plus two thousand twenty model. Vehicle చాలా బాగుంది. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.